అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఎంతో నమ్మిన స్త్రీ మిమ్మల్ని మోసం చేస్తుంది. దీనివల్ల మీరు మానసికంగా డిప్రెషన్లోనికి పోయే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్తగా ఉండండి. డబ్బే అంతా అని తెలుసుకోండి. డబ్బు ఉంటే మీరే రాజు, మీరే మంత్రి. జీవితాన్ని మెరుగుపరచడానికి పనిచేయవలసిన అవసరం ఉంది. మీరు మీ మాటలు మాదిరిగానే ఉంచాలి. ఇక కుటుంబ సభ్యుల అంచనాలు జాగ్రత్తగా చూసుకోండి. నిర్ణయం తీసుకోవడంలో గందరగోళం అసలు ఉండవద్దు. కెరీర్ మార్పుల కారణంగా జీవితంలో బిజీగా ఉంటారు. ఇక ప్రేమ సంబంధానికి సంబంధించి మీరు అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. మిమ్మల్ని బలపరిచేటటువంటి విషయాలపై శ్రద్ధ వహించండి. ఆరోగ్యం విషయంలో తలనొప్పి సమస్య ఒత్తిడి వల్ల ఉంటుంది. మీరు జాగ్రత్త వహించండి. గణేష్ మహాగణపతి ఆలయ దర్శనం చేసుకోండి. ఈ సమయంలో గ్రహాల స్థానం అనుకూలంగా ఉంటుంది. సమీపంలో స్నేహితుల, బంధువుల మద్దతు కూడా లభిస్తుంది. ఈ రోజు అపరిచితులను నమ్మవద్దు. వారి మాటల్లో అసలు రావద్దు. సరైన నిర్ణయాన్ని తీసుకోవాల్సి ఉంటుంది. ఈ రోజు మీరు మీ నిర్ణయం తీసుకునేటప్పుడు ఎవరిని కూడా మీ యొక్క విషయాలలో తలదూర్చనివ్వవద్దు. ఇంట్లో దగ్గరి బంధువుల రాకతో పండుగ వాతావరణం అయితే ఉంటుంది. ఈ రోజు చాలా సందర్భాల్లో ఓర్పు మరియు సహనం కలిగి ఉండడం చాలా మంచిది. సంభాషణ సమయంలో తగిన పదాలను మాత్రమే ఉపయోగించండి. కోపం మరియు తొందరపాటు కారణంగా కొన్ని పనులు చెడిపోయే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారంలో కొన్ని హెచ్చుతగ్గులు ఉంటాయి, కానీ పరిష్కారం కూడా సకాలంలో కనుగొనబడుతుంది. సిబ్బందికి పూర్తి మద్దతు ఉంటుంది. కార్యాలయాల్లో పనిచేసే వారు మీకు వ్యతిరేకంగా కుట్ర చేయవచ్చు, జాగ్రత్త. కుటుంబ వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది మరియు సభ్యులందరి మధ్య పరస్పర సంబంధం స్నేహపూర్వకంగా మరియు ఆహ్లాదకరంగా ఉంటుంది. ఆరోగ్య విషయంలో వాతావరణంలో బట్టి మీ ఆరోగ్యం ప్రభావితం అవుతుంది. ఈ సమయంలో ప్రయత్నం మధ్యలో ఆగిపోవడాన్ని వల్ల సరైన ఆహారం తీసుకోండి. పని పూర్తయ్యే వరకు మీరు ప్రయత్నాన్ని కొనసాగించాలి. ఈ రోజు మీరు చూసినట్లయితే జీవితము మంచిగా కొనసాగడానికి ప్రయత్నాలు అయితే చేయవలసి ఉంటుంది. కొంత నిరాశ అయితే ఉండవచ్చు. హెల్త్ విషయంలో చూసినట్లయితే బరువు పెరిగే అవకాశం కనిపిస్తుంది. మీరు ఈరోజు యోగా, వ్యాయామం, ప్రాణాయామం లాంటివి చేయవలసి ఉంటుంది. గ్రహాల స్థానం అనుకూలంగానే ఉందని చెప్పుకోవచ్చు. మంచి పని కొనసాగిస్తారు. మీకు అందరి ఇంటి బయట వారి యొక్క సహాయం కూడా అందే అవకాశాలు అయితే గట్టిగా కనిపిస్తున్నాయి. విద్యార్థులు అయితే కష్టపడవలసి ఉంటుంది. వారి యొక్క ఆరోగ్యంలో కాస్త నలతగానే ఉంటుంది. తలనొప్పి, జ్వరం లాంటి, లోపల జ్వరం లాంటి సమస్యలు అయితే ఎదురయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. వ్యాపారంలో, ఉద్యోగంలో ఎలాంటి మార్పు కనిపించడం లేదు. లక్కీ సంఖ్య 56, లక్కీ కలర్ అయితే మరి గోధుమ. మరి నేటి పరిహారంలో చూసినట్లయితే ఈ రోజు పరిహారం కొరకు మీరు ఉదయాన్నే లేచి తలంటు స్నానం చేసి ఒక బకెట్ నీటిలో గుప్పెడు పెద్ద ఉప్పు వేసుకొని ఆవు పంచకం కొద్దిగా వేసి శుభ్రంగా ఇల్లంతా తుడుచుకోవాలి. ఈ విధంగా చేసిన తర్వాత ఇంట్లో పూజ నిర్వహించవలసి ఉంటుంది. ఈ విధంగా పూజ నిర్వహించడం వల్ల మీకు ఇంట్లో శుభాలు కలుగుతాయి మరియు ఆటంకాలు తొలగిపోతాయి. మీకు అంతా శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.